Hello, good evening friends. Welcome to my YouTube channel, AP Budget 2026 Highlights. AP Budget Highlights, పథకాల వారీగా కేటాయించిన నిధుల వివరాలివే. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 2026 Highlights Live. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో బడ్జెట్ పెట్టారు. 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఏపీ అసెంబ్లీలో ఉదయం 11:02 పెట్టారు. ఈసారి బడ్జెట్ను రూపాయి 19.19 లక్షల కోట్ల అంచనాతో ప్రవేశపెట్టారు. సంక్షేమ పథకాలకు, ప్రాజెక్టులకు భారీగా కేటాయింపులు చేశారు. ఇటు మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అంతకుముందు ఏపీ కేబినెట్ భేటీ బడ్జెట్కు ఆమోదం తెలిపారు. హైలైట్: ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో బడ్జెట్ 2026-27 రూపీ 340 లక్షల కోట్ల అంచనాతో బడ్జెట్. సంక్షేమ పథకాలకు, ప్రాజెక్టులకు ప్రాధాన్యం. ఎన్టీఆర్ భరోసా రూపీ 2780 19 కోట్లు. దీపం 2.0 రూపీ 600 లక్షల కోట్లు. వివిధ వర్గాలకు ఆర్థిక మద్దతు రూపీ 2037 కోట్లు. స్త్రీ శక్తి రూ. 1049 కోట్లు. హోంశాఖ రూ. 9045 కోట్లు. మున్సిపల్ శాఖ రూ. 14,549 కోట్లు. జలవనరుల శాఖ రూ. 15,024 కోట్లు. హాస్టళ్లు, గురుకులాలకు రూపీ 30 కోట్లు. మధ్యాహ్న భోజన పథకం రూ. 4200 కోట్లు. వీకర్ సెక్షన్లకు సబ్సిడీ, ఉచిత విద్యుత్ రూ. 600 కోట్లు. ఆటో డ్రైవర్ల సేవలో రూ. 450 కోట్లు. స్త్రీ శిశు సంక్షేమం రూ. 450 కోట్లు. ఉపకార వేతనాలు రూ. 305 కోట్లు. మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు రూ. 996 కోట్లు. పోలవరం ప్రాజెక్టు రూ. 607 కోట్లు. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన రూ. 197 కోట్లు. ధరల స్థిరీకరణ నిధి రూ. 500 కోట్లు. మత్స్యకార సేవలో రూ. 22 కోట్లు. పంటల బీమా రూ. 22 కోట్లు 700 కోట్లు. పీఎం కృషి సించాయి యోజన రూ. 90 కోట్లు. విద్యుత్ రంగానికి రూ. 1397 కోట్లు. రోడ్లు, పోర్టు, ఎయిర్పోర్టులకు రూ. 13,459 కోట్లు. పరిశ్రమలకు రూ. 340 కోట్లు. సర్దుబాటు నిధి రూ. 109 కోట్లు. విబీజీ రామ్జీకి రూ. 640 కోట్లు. గృహ నిర్మాణ రంగానికి రూ. 5,420 కోట్లు.
ఎన్టీఆర్ వైద్య సేవకు రూ. 4,000 కోట్లు, జల్ జీవన్కు రూ. 4,000 కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కు రూ. 107 కోట్లు, అమరావతి కోసం రూ. 6,000 కోట్లు, తల్లికి వందనం పథకానికి రూ. 9,600 కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి రూ. 6,006 కోట్లు, బీసీలకు 23,300 కోట్లు, విశాఖ ఆర్థిక ప్రాంతానికి రూ. 28,000 కోట్లు. ఆర్థిక ప్రాంతం పరిధిలోకి 10 జిల్లాలు. 9 జిల్లాలతో అమరావతి ఆర్థిక ప్రాంతం. రాయలసీమ గ్లోబల్ హార్టికల్చర్ హబ్కు రూపాయి 30,000 కోట్లు. మూలధన వ్యయం రూపాయి 53,000 కోట్లు. అవకే రెవెన్యూ లోటు రూపాయి 22,000 కోట్లు. ద్రవ్య లోటు రూపాయి 75,041 కోట్లు. 2026-27 వార్షిక బడ్జెట్లో రెవెన్యూ వ్యయం రూపాయి 50,14,053 కోట్లు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మా ప్రభుత్వ విధానం: పయ్యావుల. 5 కోట్ల ప్రజల ఆకాంక్షకు తగిన విధంగా బడ్జెట్: పయ్యావుల. బడ్జెట్ను రూపాయి 3,032 లక్షల కోట్ల అంచనాతో ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. 2026-27 వార్షిక బడ్జెట్కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. బడ్జెట్ ప్రతులను సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్కు అందజేసిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం. వెంకటపాలెంలోని టీటీడీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన పయ్యావుల కేశవ్. వ్యవసాయ అనుబంధ రంగాలపై బడ్జెట్ ప్రవేశపెట్టిన మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. బి. శాసన మండలి వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్న హోంమంత్రి వంగలపూడి అనిత. మండలిలో వ్యవసాయ అనుబంధ రంగాలపై బడ్జెట్ ప్రవేశపెట్టనున్న అనగాని సత్యప్రసాద్. వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టాక వాయిదా పడనన్న ఉభయ సభలు. సభ ప్రారంభం కాగానే అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న మంత్రి పయ్యావుల. ఉదయం 11:15 గంటలకు ప్రారంభం కానున్న ఏపీ శాసనసభ మండలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నేడు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడో బడ్జెట్. దాదాపు రూ. 3.60 లక్షల కోట్ల అంచనాతో ఉండొచ్చంటున్నారు. ఇవాళ ఉదయం ఏపీ కేబినెట్ ఉదయం 10:30 గంటలకు సమావేశం అవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం బడ్జెట్కు ఆమోదం తెలుపుతుంది.
ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ఉదయం 11:15 నిమిషాలకు బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆ తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ సమర్పిస్తారు. శాసనమండలిలో బడ్జెట్ను హోంమంత్రి అనిత, వ్యవసాయ బడ్జెట్ను రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రవేశపెడతారు. ఆ తర్వాత ఉభయ సభలు వాయిదా వేస్తారు. ఈ నెల 17, 18 తేదీల్లో బడ్జెట్పై చర్చించి ఆమోదం తెలుపుతారు. 2025-26లో బడ్జెట్ రూప 3,020 లక్ష కంటే 93 38 కోట్లతో ప్రవేశపెట్టారు. అది ఈసారి రూప 3,046 లక్షల కోట్ల వరకు ఉంటుందంటున్నారు. 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా సూపర్ 6 పథకాలకు బడ్జెట్ కేటాయింపులు ఉంటాయంటున్నారు. అలాగే పోలవరం, అమరావతి రోడ్ల నిర్మాణం, ఇతర మౌలిక సదుపాయాలతో కలిపి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్రంలో 3 ఆర్థిక జోన్లకు బడ్జెట్లో ప్రాధాన్యము ఉంటుందంటున్నారు. 16వ ఆర్థిక సంఘం గతంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్కు మరికొన్ని నిధులివ్వాలని సిఫార్సు చేసింది. ఈ మేరకు కేంద్ర పన్నుల్లో వాటా మరింత పెరుగుతుంది అంటున్నారు. ఏపీ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్కు అనుగుణంగా రాష్ట్రానికి వివిధ పథకాల నుంచి నిధులు రాబట్టాలని భావిస్తుంది. గతంతో పోలిస్తే ఈ జనవరి నెలాఖరు 4% అదనంగా రాబడి వచ్చింది. ఈసారి బడ్జెట్లో పోలవరం, అమరావతికి కూడా ప్రాధాన్యమిస్తారని భావిస్తున్నారు. పోలవరంతో పాటుగా మిగిలిన సాగునీటి ప్రాజెక్టుల్ని ప్రాధాన్యక్రమంలో పూర్తి చేయాలని భావిస్తుంది. ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల్ని వచ్చే రెండేళ్లలో పూర్తి చెయ్యాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు ఆయా ప్రాజెక్టులకు ప్రాధాన్యమిస్తారు. ప్రాజెక్టుల నిర్వహణకు కూడా బడ్జెట్లో నిధులు కేటాయించనున్నారు. ఎన్టీఆర్ భరోసా, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు రూపాయి 15,000 కోట్లు అవసరమవుతాయి. ఆ మేరకు కేటాయింపులు ఉంటాయంటున్నారు. మిగిలిన సంక్షేమ పథకాలకు కూడా ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ 2026-2026ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతులకు తీపి కబురు చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులపై కీలక ప్రకటన చేశారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద 2025-26 ఆర్థిక సందర్భాను 40-86 లక్షల రైతు కుటుంబాలకు రూపాయి 20,000 చొప్పున పెంచిన ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. మొత్తం రూపాయి 6,066 కోట్లను విడుదల చేసిన విషయాన్ని పయ్యావుల కేశవ్ గుర్తు చేశారు. 2026-26 ఆర్థిక సందర్భానకు వ్యవసాయ అనుబంధ రంగాలకు రూపాయి 13,084 కోట్లు కేటాయింపును ప్రతిపాదిస్తున్నట్లు తెలిపారు.
అన్నదాత సుఖీభవ పథకానికి ఈ బడ్జెట్లో రూపాయి 6,066 కోట్లు కేటాయించారు. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కొత్తగా అమలు చేసిన GST 2.0 సంస్కరణల ద్వారా వ్యవసాయం, అనుబంధ రంగాలకు సంబంధించిన ఉత్పత్తులు, వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్లపై పన్ను భారం గణనీయంగా తగ్గింది. దీనివల్ల రైతులకు ప్రత్యక్షంగా లాభం చేకూరింది. పశుసంపదకు పొంచి ఉన్న ఆరోగ్యపరమైన ప్రమాదాలను తగ్గించే దిశగా పశు బీమా పథకం అమలుకు మేము నిరంతరం ప్రాధాన్యత ఇస్తున్నాము. పశువైద్య సేవలను మరింత బలోపేతం చేయడానికి కొత్త పశువైద్య భవనాల నిర్మాణానికి రూ. కోట్లను కేటాయిస్తూ మౌలిక వసతులను విస్తరిస్తున్నాము. అలాగే గత బడ్జెట్లో ప్రత్యేకంగా ప్రస్తావించకపోయినా మా ప్రభుత్వ సంకల్పం ఎంత స్పష్టమో దాని నిదర్శనం మత్స్యకార సేవలో పథకం అమలు. ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయాన్ని రూ. 10,000 నుండి రూ. 20,000కు పెంచాము. దీని ద్వారా సుమారు 1.1 లక్షల మత్స్యకార కుటుంబాలు లాభం పొందుతున్నాయి అని తెలిపారు. గత ప్రభుత్వం ధరల స్థిరీకరణ నిధికి భారీగా కేటాయింపులు చేసినప్పటికీ వాటిని సమర్థవంతంగా వినియోగించలేదు. 2019-24 మధ్యకాలంలో ధరల స్థిరీకరణ నిధికి రూపాయం 7,000 కోట్లను బడ్జెట్లో కేటాయించినప్పటికీ ఐదేళ్ల కాలంలో కేవలం రూపాయం 880 కోట్లను మాత్రమే ఖర్చు చేశారు. అవసరమైన సందర్భాల్లో ప్రభుత్వం ఎంత వేగంగా స్పందించాలనే దానికి మా ప్రభుత్వం ఉదాహరణగా నిలిచింది. ధరల స్థిరీకరణ నిధికి రూపాయం 3 కోట్లను మాత్రమే కేటాయించిన ఒక్క సంవత్సరంలోనే రూపాయం 8 కోట్లకు పైగా ఖర్చు చేసి రైతులకు ఉపశమనం కల్పించాము. తోతాపురి మామిడి రైతులు, ఉల్లి రైతులు, కోకో గింజల సాగుదారులు, పొగాకు రైతులు తదితరులకు మద్దతు అందించాము. 2026-26 ఆర్థిక సంవత్సరానికి గాను ధరల స్థిరీకరణ నిధికి 5 కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను అన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 53.8 లక్షల సభ్యులకు సేవలు అందిస్తూ రూపాయం 7,064 కోట్లకు పైగా వ్యవసాయ రుణాలను మంజూరు చేశాయి. ముఖ్యమైన సాధనగా మొత్తం 2021 ప్యాక్స్లను డిజిటలైజ్ చేయగా వాటిలో 2017 వారవారం నంగాలు ఈ ప్యాక్స్గా కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. దీనివల్ల సేవల అందించడంలో ఆలస్యం గణనీయంగా తగ్గి పారదర్శకత పెరిగింది అని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు.